మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
రెడ్ బుక్ ఇప్పుడు రాష్ట్రమంతా ఇదే హాట్ టాపిక్. tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర మొదలైనప్పటి నుంచి ఎన్నికల ప్రచారంలోనూ విస్తృతంగా వినిపించిన మాట రెడ్ బుక్. ఆ సమయంలో దీని గురించి ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ycp నాయకులు రెడ్ బుక్ ను లైట్ తీసుకున్నారు. కానీ ఎన్నికల ఫలితాల తర్వాత ycp నాయకులతో పాటు ycp అధినేత జగన్ ఆ పార్టీ నాయకుల మాటలు విని నిబంధనలకు విరుద్ధంగా పనిచేసిన అధికారులంతా రెడ్ బుక్ గురించి ఆలోచిస్తున్నారట. తమ పేరు రెడ్ బుక్ లో ఉందా లేదా అనే ఎంక్వైరీలు మొదలుపెట్టారట. కొంతమంది నాయకులు, అధికారులైతే తమకు పరిచయం ఉన్న tdp కీలక నేతలను సంప్రదించి రెడ్ బుక్ లో ఎవరెవరి పేర్లు ఉన్నాయని కూపీలాగుతున్నారట. దీంతో అసలు రెడ్ బుక్ లో ఏముంది, నిజంగా రెడ్ బుక్ లో ఎవరి పేర్లైనా ఉన్నాయా? యువగళం సభల్లో అయితే ప్రతి సభలోనూ లోకేష్ చేతిలో ఎరుపు రంగు అట్ట ఉన్న ఒక పుస్తకం ఉండేది. దీన్నే రెడ్ బుక్ అంటూ ప్రచారం చేశారు. ఎవరైతే ycp నాయకుల అరాచకాలకు పాల్పడ్డారో, దౌర్జన్యాలకు దిగారో వారి పేర్లు రెడ్ బుక్ లో రాస్తున్నారని, tdp అధికారంలోకి వచ్చిన తర్వాత వారందరికీ చట్ట ప్రకారం శిక్షలు తప్పవని లోకేష్ హెచ్చరించారు.
రెడ్ బుక్ గురించి చెప్పంటావా? ఈ మధ్యన వైకాపా నాయకులు కొంతమంది అధికారులు ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరూ కోర్టుకు వెళ్ళి ఎర్ర బుక్ గురించి మాట్లాడుతున్నారు. నేషనల్ మీడియాలో కూడా చర్చకి వచ్చిందండి ఎర్ర బుక్. అమ్మాయి ఎర్ర బుక్ ఎందుకు పెట్టుకున్నానో తెలుసా? ఏ అధికారులైతే, ఏ వైకాపా నాయకులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి మా పసుపు సైన్యాన్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేర్లన్నీ నేను ఇక్కడ రాసుకున్నాను. ఎందుకంటే ఈ అధికారులు ఏం చేస్తారంటే, ప్రభుత్వం మారిందంటే ఎవరో ఒకరు పట్టుకుని వచ్చి మళ్ళీ పోస్టింగ్ అడుగుతారు. అందుకే ఇది రాసుకున్న పేర్లు, అన్ని పేర్లున్నాయి. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. తప్పు చేసిన వాళ్ళందరినీ తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత నేను.
అదే సమయంలో ycp అరాచకాలకు మద్దతుగా వ్యవహరించిన అధికారులు, నిబంధనలు పాటించకుండా ycp నాయకుల ఆదేశాలతో tdp వాళ్లను ఇబ్బందులు పెట్టిన అధికారులు, నాయకుల పేర్లు రెడ్ బుక్ లో రాస్తున్నానంటూ అప్పట్లోనే లోకేష్ తేల్చి చెప్పారు. అయితే లోకేష్ మాటలను ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. tdp అధికారంలోకి వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్లు పెదవిరిచారు. కానీ సీన్ మొత్తం మారిపోయింది. వారి అంచనాలను తలకిందులు చేస్తూ tdp అధికారంలోకి వచ్చింది. దీంతో ప్రస్తుతం రెడ్ బుక్ లో ఏముందని చర్చ సాగుతోంది. ముఖ్యంగా కొందరు అధికారులు ycp నాయకులు ఆదేశాలతో tdp నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించారని టాక్. తమకు సంబంధం లేని విషయాల్లోనూ tdp నాయకులను ఇరికించే ప్రయత్నం చేశారట. ycp నాయకులు ఎన్నో అరాచకాలకు పాల్పడినా అధికారులు పట్టించుకోలేదు. దీంతో నిబంధనలు పాటించని అధికారుల పేర్లు ఉండే అవకాశం ఉందని చర్చ అయితే జరుగుతోంది.
అధికారులతో పాటు కొందరు రాజకీయ నాయకుల పేర్లు ఈ రెడ్ బుక్ లో ఉన్నాయనే ప్రచారం జరుగుతోంది. chandrababu కుటుంబాన్ని వ్యక్తిగతంగా దూషించడంతో పాటు రాజకీయంగా కక్ష తీర్చుకునేందుకు ప్రయత్నించిన కృష్ణా జిల్లాకు చెందిన కొందరు ycp నాయకుల పేర్లు రెడ్ బుక్ లో ఉన్నాయనే చర్చ నడుస్తోంది. పేదల భూములు కబ్జా చేసి సామాన్య ప్రజలను వేధింపులకు గురిచేసిన ycp నాయకుల పేర్లు ఈ బుక్ లో ఉన్నట్లుగా సమాచారం. రెడ్ బుక్ లో ఉన్న వారిలో డిప్యూటేషన్ అధికారులే లక్ష్యంగా చర్యలు ఉంటాయనే చర్చ ఉంది. డిప్యూటేషన్ పై ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారు కీలక పదవుల్లో ఉండి అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వారందరూ రిలీవ్ అవ్వటానికి ప్రభుత్వం అంగీకరించడం లేదు. స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ రామకృష్ణ మార్గదర్శిపై కేసు పెట్టారు. ఆయన వెళ్లిపోతానంటూ లేఖ రాశారు. గనుల శాఖ ఎండీ విజి వెంకటరెడ్డి కూడా విజ్ఞాపన పెట్టారు. సమాచార పౌర సంబంధాల శాఖ commissioner Vijay Kumar Reddy, AP beverages corporation మాజీ MD Vasudeva Reddy, AP FSL MD Madhusudan Reddy, పరిశ్రమల శాఖ కమిషనర్ చిలకల రాజేశ్వరరెడ్డి, ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శి ఎస్ఎస్ రావత్ కూడా ఏపీ నుంచి వెళ్లిపోతామంటూ లేఖలు రాశారు. తెలంగాణకు వెళ్లేందుకు కొందరు దరఖాస్తు చేసుకున్నారు. అయితే ప్రభుత్వం ఎవరికీ అనుమతి ఇవ్వలేదు. సెలవులపై వెళ్తానంటూ దరఖాస్తు చేసుకున్న టీటీడీ ఈవో ధర్మారెడ్డి సెలవులను కూడా తిరస్కరించారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా లోకేష్ రెడ్ బుక్ పై రియాక్ట్ అయ్యారు. తాను యువగళం పాదయాత్రలో ఇచ్చిన హెచ్చరికపై వెనక్కి తగ్గనని చెప్పారు. దీంతో అధికారుల్లో రెడ్ బుక్ టెన్షన్ ఎక్స్టెన్షన్ అయిందట.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.